నాణ్యతలేని యువజన భవనం నిన్న రాత్రి అనగా శ- శనివారం సుమారు ఎనిమిది గంటలకు బిల్డింగ్ యొక్క పైకుచ్చులు ఊడిపడ్డాయని, ఈ భవనంలో సుమారు ముప్పై ఈ భవనంలో సుమారు ముప్పై నుంచి నలభై పిల్లలు చదువుతుంటారు. అదృష్టం కొద్దీ ఎలాంటి నష్టం ప్రాణ నష్టం జరగలేదు. నిర్మాణం నాణ్యత మెటీరియల్ను ఉపయోగించట్లేదు. బిల్డింగ్ నాసిరకమైన మెటీరియల్ వాడడం గుర్తించారు. భవనం అంతటా పగుళ్ళు ఏర్పడ్డాయి. ఈ భవనం గడా నిధుల నుంచి ఇరవై లక్షలు విడుదల అయ్యాయి. అధికారులు మరియు ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం వలన దీనికి సరైన మెటీరియల్ వాడలేదు. కావున జిల్లా కలెక్టర్ ఐఏఎస్ రాహుల్ రాజ్ మరియు అటు అధికారులు రె- రెవెన్యూ మరియు ఆ, పంచాయతీరాజ్ అధికారులు వీలైనంత తొందరగా స్పందించి దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏదైతే నేచర్ ఐకాన్ యూత్ సభ్యులు మీడియాతో వాపోయారు. ఏదైతే నాణ్యతపై లోపించిన దానికి కారకులైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని బిల్డింగ్ను యథావిధిగా చేపియాలని వాళ్ళు కోరారు.
అందరికీ నమస్కారం. మేము కూర్చ కూచారం నేచర్ ఐకాన్ టీం యువకులం. మేము చేసిన ఎంతో కృషికి మా నేచర్ స్వచ్ఛ భారత్ మూడు వందల ఏడు వారాలు చేసిన కృషికి గాను మా గడా సార్ గజ్వేల్ ముత్యం ముత్యం రెడ్డి గారు మాకు ఇరవై లక్షలు పెట్టి ఈ యువజన బిల్డింగ్ని శాంక్షన్ చేయడం జరిగింది. మరియు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉన్న ఉన్న అటువంటి బిల్డింగు రెండు సంవత్సరాలకే ఇలా నిన్న రాత్రి పైన స్లాబ్ కుప్పకూలిపోవడం జరిగింది. దీనికి లైబ్రరీ పిల్లలు కూడా ముప్పై నుంచి నలభై మంది పిల్లలు వస్తారు. ఇన్ కేసు వాళ్ళ పిల్లలపై పడుంటే ఎంతో ప్రమాదకరానికి గురవుతుండే. మా కూచారానికి నేచర్ ఐకాన్ టీంకి మరియు కూచారం విలేజ్కి చెడ్డ పేరు వస్తుండే. ఇది ఇది కట్టిన ఈ కట్టిన బిల్డింగ్ కట్టిన ఎటువంటి నాణ్యత లేదు. దీన్ని సిమెంటు కానీ నాసిరకం సిమెంటు మరియు మొత్తం డస్ట్తో ఈ బిల్డింగ్ని కట్టడం జరిగింది. ఎక్కడ ముట్టుకున్న బిల్డింగ్ లోపల కూడా ఆ మూలలు కూడా ఇబ్బందులు దిగితే మట్టి బయటకు రావడం జరుగుతుంది. నాసిరకమైన సిమెంటు మరియు డస్ట్ వాడి ఈ బిల్డింగ్ని కట్టడం జరిగింది. దీని దీనికి సంబంధించిన ఆ కాంట్రాక్టర్ కానీ మరియు దీనికి సంబంధించిన పాలకవర్గం ఎవరైతే ఉన్నారో దీన్ని బిల్డింగ్ కట్టించిన వాళ్ళకి కానీ చర్యలు తీసుకోవాల్సిందిగా కలెక్టర్ గారికి మా విన్నవించుకున్నాము. ఈ బిల్డింగ్ని మీరు లోపల చూసినట్టయితే ఎక్కడ ముట్టుకున్నా కూడా బిల్డింగ్ చేతితో ముట్టుకున్నా కూడా రాలిపోతుంది. ఈ బిల్డింగ్ అంత నాణ్యత కూడా డస్ట్ పాటించడం జరిగింది. ఈ గోడలు కూడా ఈ గోడలు కూడా చూసినట్టయితే అంత నాసిరకం గోడలు. ఇరవై లక్షలు తీసుకొని గవర్నమెంట్ దగ్గర ఇంత ఎటువంటి మోసం చేసిన కాంట్రాక్టర్ని మరియు దీన్ని పర్యవేక్షించిన పాలకవర్గ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరిపై కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా. చేత్తో అంటే కూడా చేత్తో అంటే కూడా వస్తుంది మట్టి. మరి దీనికి సంబంధించిన వారిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎన్నో యువత యువత బిల్డింగ్ అంటే ఒక్కసారి వస్తుంది, యువత బిల్డింగ్ శాంక్షన్ అవుతుంది. దాన్ని ఎంతో పరిశ్రమంగా కట్టిస్తే ముప్పై నలభై సంవత్సరాల వరకు కూడా ఉంటుంది. కాబట్టి ఆ ఇటువంటి బిల్డింగ్ ని ఇటువంటి నాసిరకం లేకుండా మరియు పిల్లల పైన ఎవరి యూత్ పైన ఎవరిపైన పడితే ఎటువంటి ప్రమాదాలకు గురవుతుందో అదే ఆ ప్రమాదాలకు గురవడం ఆపడానికి మా యొక్క చిన్న విన్నపం. దయచేసి కలెక్టర్ గారు స్పందించి ఇటువంటి కాంట్రాక్టర్స్ పైన చర్యలు తీసుకొని మరియు మా ఈ యూత్ బిల్డింగ్ కూడా ఎన్ని ఫండ్స్ ఎన్ని ఫండ్స్ రిలీజ్ అయ్యో అన్ని ఫండ్స్ డేటా రిలీజ్ తీసుకొని మాకు మళ్ళీ ఈ పునర్నిర్మాణం కోసము యూత్ బిల్డింగ్ కావాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి కూర్చొని యువకుల తరపున మా విజ్ఞప్తి చేస్తున్నాం కలెక్టర్ గారికి. అందరికీ నమస్కారం. మేము నేచర్ ఐకాన్ టీం కూచారం యువత. మా నేచర్ ఐకాన్ని యూత్ని దృష్టిలో పెట్టుకొని మాకు అప్పట్లో గడా ముత్యం రెడ్డి గారు ఇరవై లక్షలతో యువ యువజన బిల్డింగ్ శాంక్షన్ చేయడం జరిగింది. మరియు ఈ బిల్డింగ్ నాణ్యత లోపం వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల, కాంట్రాక్టుదారుల నిర్లక్ష్యం వల్ల ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉండవలసిన యూత్ భవనము రెండు సంవత్సరాలకే ఇలా కుప్పకూలిపోవడం జరిగింది. దీంట్లో సిమెంట్ లేకుండా, నాణ్యత లేకుండా ఓన్లీ డస్ట్తో వాడడం, డస్ట్తో దీన్ని జాడడం జరిగింది. లోపల కూడా యూత్ బిల్డింగ్ లోపల కూడా మూలలు కొట్టినా కూడా ఆ సిమెంట్ ఆ డస్టే బయటకు రావడం జరుగుతుంది. దీనికి మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ నిర్లక్ష్యాన్ని మేము సహించబోము. మా యువత తరపున మేము మా గ్రామ పంచాయతీకి కానీ మరియు మండల మండలంలో ఎంపీడీఓ గారి కానీ కలెక్టర్ గారి గారికి ఫిర్యాదు చేస్తాము. ఎందుకంటే ఈ నాణ్యత వల్ల ఇప్పుడు ఈ లైబ్రరీకి వచ్చిన పిల్లలు వాళ్ళకి త్రుటిలో ఈ ప్రమాదం తప్పింది. ఒకవేళ వాళ్ళకే అది ఏమైనా అవుతుంటే ఇది పెద్ద ఇష్యూ అయ్యి మా గ్రామానికి కూడా చెడ్డ పేరు తీసుకొస్తుంది. ఇలాంటి అధికారుల్ని, కాంట్రాక్ట్ వాళ్ళని వెంటనే కలెక్టర్ గారు చర్యలు తీసుకొని మరియు మా యువజన బిల్డింగ్ని ఎన్నో సంవత్సరాలుగా ఉండేటట్టు కూడా తీర్చిదిద్దా దిద్దుతారని కలెక్టర్ గారికి మేము మనవి చేసుకుంటున్నాం.
రంగప్ప కాంట్రాక్టర్ పేరు.